ఓ తల్లి ఎల్లమ్మ, ఓ తల్లి పోచమ్మ, నీ పాదాలకు మొక్కుతాము భక్తితోనమ్మా. కొండల్లో వెలిసినావు, కోరిన కోర్కెలు తీరుస్తావు, మా గుండెల్లో నిండినావు అమ్మ, మమ్ము కాపాడు తల్లి. ఎల్లమ్మ పోచమ్మ, జగాల నేలే తల్లివమ్మ, నీ దయ మాకు చాలు నమ్మ, మమ్ము బ్రోచేటి దిక్కు అమ్మ. పసుపు కుంకుమలతో నిన్ను కొలుతుము తల్లి, బోనాలు ఎత్తుకొని వస్తాము భక్తితోని తల్లి. గొల్లల గుండెల్లో నీవే కొలువై ఉన్నావు, మా ఇంట వెలుగులు నింపేటి దీపానివమ్మ. ఎల్లమ్మ పోచమ్మ, జగాల నేలే తల్లివమ్మ, నీ దయ మాకు చాలు నమ్మ, మమ్ము బ్రోచేటి దిక్కు అమ్మ. దుష్ట శక్తుల ముద్దును మాడే శక్తి నీదమ్మ, భక్తజనుల కొంగు బంగారమై నిలిచావమ్మా. అనాథలకు దిక్కై అభయమిచ్చే తల్లివి, నీ కరుణ కటాక్షాలే మాకు రక్ష కవచమమ్మా. ఎల్లమ్మ పోచమ్మ, జగాల నేలే తల్లివమ్మ, నీ దయ మాకు చాలు నమ్మ, మమ్ము బ్రోచేటి దిక్కు అమ్మా. నువ్వు కొండల దేవతవు, నువ్వు వాగుల తల్లివి, సర్వజీవులకి ఆధారమై నిలిచినావు తల్లి. ఎల్లమ్మ పోచమ్మ, జగాల నేలే తల్లివమ్మ, నీ దయ మాకు చాలు నమ్మ, మమ్ము పోచేటి దిక్కు అమ్మ. నువ్వు కొండల దేవతవు, నువ్వు వాగుల తల్లివి, సర్వజీవులకి ఆధారమై నిలిచినావు తల్లి. ఎల్లమ్మ పోచమ్మ జగాల నేలే తల్లివమ్మ, నీ దయ మాకు చాలునమ్మ, మమ్ము బ్రోచేటి దిక్కు అమ్మ. జయ హో ఎల్లమ్మ, జయ హో పోచమ్మ, నీ నామమే మాకు దివ్యమైన వరమమ్మ. జయ జయ ఎల్లమ్మ, జయ జయ పోచమ్మ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం, అన్నదానం, అన్నదానం.
శ్రీమాత్రే నమః. మన శ్రీరామ్ నగర్ ఏలో రేణుక ఎల్లమ్మ, పోచమ్మ, నాగదేవత ఆలయంలో ప్రతి నెల అమావాస్యకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇది యాభై నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరియు బోనాల పండుగ సందర్భంగా ఈరోజు ఒడిబియ్య కార్యక్రమం జరిగింది. అతి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఏ, విజయవంతం చేశారు. ఇలాగే మేము ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, అన్నదాన కార్యక్రమం, గుడి కూడా డెవలప్ చేయాలి, మన శ్రీరామ్ నగర్ డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. గాజుల రామారం వన్ ట్వంటీ ఫైవ్ డివిజన్ శ్రీరామ్ నగర్ ఏలో గల శ్రీ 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 ఎల్లమ్మ, పోచమ్మ మరియు నాగదేవత ఆలయంలో ఈరోజు అమావాస్య పురస్కరించుకొని బోనాలు, ఒడిబియ్యం కార్యక్రమం, ఈరోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి one twenty five division corporator Shri Ravula Shashidhar గారు విచ్చేసి ప్రత్యేక పూజలో పాల్గొని, అలాగే అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అమావాస్య అన్నదానం ఎందుకు ప్రత్యేకం అంటే, యాభై ఒక యాభై నెలల సంధి ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది యాభై అన్నదానం. సో ప్రతి నెల అంగంగ అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇలా అన్నదాతలు ఎవరైతే ఈ యాభై నెలల సంధి అన్నదాతలు సహకరిస్తున్నారో ఈ అన్నదానంకి, వారికి ఆలయ కమిటీ తరపు నుంచి, అలాగే శ్రీరామ్ నగర్ ప్రజలు భక్తుల తరపు నుంచి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అలాగే ముందు ముందు ఇంకెన్నో ఇలా ప్రతి అమావాస్యకి అన్నదానం ఇలాగ జరుగుతుందని, ఇలాగే భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఎల్లమ్మ పోచమ్మ నాగదేవత ఆలయంలో ఇది యాభయో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కానీ ఇది ఒకప్పుడు చిన్నగా జరిగి ఈరోజు వేల సంఖ్యలో వచ్చేసి ఇంత విజయవంతంగా జరుగుతుందంటే మా శ్రీరామ్ నగర్లో గల ఎల్లమ్మ పోచమ్మ నాగదేవత అమ్మవార్ల ఆశీస్సులతోటే జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా ముందు ముందు కూడా ఇంకా గొప్పగా జరగాలని కోరుకుంటున్నాను.